అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం శ్రీరాంపురంలో ఆయుధ పూజల అనంతరం దసరా ఉత్సవాలు ప్రారంభించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పూర్వీకుల నుండి నేర్చుకున్న సాంప్రదాయ విద్యలు భావితరాలకు అందించడమే తన లక్ష్యమని అన్నారు. తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న వైసీపీ నేతలను జోకర్లుగా భావిస్తున్నానని అన్నారు. ఇటీవల కాలంలో కోనసీమ జిల్లా వైసీపీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే ముఖ్యమని అన్నారు. శెట్టి బలిజ జాతి కోసం మాట్లాడే నైతిక అర్హత వైసీపీ పార్టీకి లేదన్నారు. పూర్తి వివరాలు మా metro tv ఉమ్మడి తూర్పుగోదావరి ప్రతినిధి విజయ్ అందిస్తారు.
విజయదశమి వచ్చిందంటే చాలు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉత్సాహాలు జరిపిస్తూ ఉంటారు. తాజాగా కోనసీమ జిల్లా అమలాపురంలో మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ నివాసంలో మనం ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే ఆయన బేతాళ స్వామికి పూజ చేసి ఆయుధాలు అందించి ఈ ప్రాంతంలో ఎక్కువగా జరిగే చేడి తాళంకా విద్యను మరి ప్రారంభించారు. తాజాగా మంత్రి గారిని మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సార్, మంత్రి గారు నమస్తే అండి. స్థానికంగా సొంతూరులో స్వగ్రామంలో ఈ ఉత్సాహాలు నిర్వహించడం పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకంటే ఈ కర్రసాము, కత్తిసాము, అగ్గిబరటాలు తిప్పటం ఇవన్నీ కూడా మా పూర్వీకులు, గురువులుగా ఉన్న పూర్వీకులు అందరూ కూడా ఆ విద్యని అనేక మంది యువత ఆ తరంలో యువతలను తరతరాలు నేర్పించుకుంటూ వస్తూ మరి గురువులు అంతరించారు, మరి కొత్త గురువులు వచ్చారు, వాళ్ళు కూడా విద్యని పలు రకాలుగా అందరికీ నేర్పిస్తూ మరి ఈ రోజున ఈ అమలాపురం గ్రామంలో, అమలాపురం టౌన్లో 7 సంబరాలు జరుగుతాయి. 7 అయితే 7లో ఒకటి మాది. అయితే రంగరంగ వైభవంగా కంప్లీట్గా కుర్రవాళ్లే ఉత్సాహంగా దీంట్లో పాల్గొంటూ కుర్రవాళ్లే ఈ యొక్క చందాలకు కానీ, ఈ పెద్దలందరినీ ఒక చోట కూర్చోబెట్టడం కానీ, ఏ కార్యక్రమం చేసినా అక్కడ ఆర్గనైజింగ్ కానీ కుర్రవాళ్లే చేతి అందిపుచ్చుకోవటం, వాళ్ళే విద్యలు నేర్పటం, ఆ విద్యని వాళ్ళకి వచ్చిన కళని అక్కడ ప్రదర్శించడం, దాన్ని చూడటానికి ఇంచుమించు అన్ని పక్కల నుంచి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఆ రోజు తండోపతండగాలు వస్తూ ఉంటారు. సుమారు 10,000 దాటి కూడా వస్తూ ఉంటారు. ఈ తెల్లవాళ్ళు జరిగే ఈ సంబరం మరి మేము అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ ఆ రోజు ఎవరి దగ్గర అయితే ఈ సంస్కృతి సంప్రదాయాలు పాటిస్తూ మరి ఒక కత్తి ఈ ఇంట్లో ఉంటుంది, గురువుల ఇంట్లో, అది అక్కడ తీసుకుని వచ్చి నిమ్మకాయ గుచ్చి బేతాళ స్వామి దగ్గర పెట్టడం, అలాగే ఈ కార్యక్రమాన్ని సజావుగా సాగడానికి పెద్దలందరూ కూడా తమ వంతు కృషి చేస్తూ ఉంటారు. తరతరాలుగా వచ్చే ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ యువత కూడా ఎక్కడా అలరలుగా తోవకుండా వాళ్ళే ఆర్గనైజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు.
సార్, 1935లో ప్రారంభమైనటువంటి ఈ చేడి తాలింకనని మీ తాతయ్య గారు సత్యరాజు గారు, అలాగే మీ తండ్రి గారు, అలాగే బిఐఎంలో కూడా యువతకే ప్రోత్సాహకంగా దీన్ని అందిస్తున్నారు సార్. అలాగే ఇప్పుడే మీరు చెప్పారు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తానని. అలాగే ప్రభుత్వ పరంగా ఈ యొక్క ఉత్సవాలు చేసేవారికి మీరు ఏ రకంగా ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు సార్?
అయితే ఏమైనా పందిళ్ళు వేసుకున్న వాళ్ళకి వాళ్ళు కరెంటు ఉచితంగా ఇవ్వటం కానీ, ఉచితంగా ఎప్పుడూ లేని విధంగా చేస్తూ ఉన్నాం. అలాగే ఈ డీజేలు ఎవరైతే పెడతా ఉన్నారో అవి 6 దాటి పెడుతున్నప్పుడు అవి ఓ స్మోక్ అనేది వదులుతూ ఉంటారు. ఆ యువత ఆ డ్యాన్సులు కట్టి ఆవేశం వచ్చే టైంలో ఆ స్మోక్ ఉక్కిరి బిక్కి రావటం, ఆ బాక్సులు అదురు వల్ల ఈ హార్ట్ ఆగిపోవటం కూడా జరుగుతూ ఉంది. సుమారు 6-7 మంది చనిపోవడం కూడా జరిగింది. దాన్ని పురస్కరించుకుని ఈ సంఘటనలు జరగకుండా మరి ఆ డీజే ఆపాలనే నిర్ణయం, ఆ డీజే కంప్లీట్గా కాకుండా 6 బాక్సులు లేకపోతే 7 బాక్సులు మించి ఇవ్వకూడదనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగకుండా యువతే ఆ రోజు ఎక్కడ మద్యానికి జోలికి వెళ్లకుండా యువతే కంట్రోల్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తారు. అలాగే పెద్దల పర్యవేక్షణలో ఎక్కడ ఏ అపశృతి జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటాం. అలాగే పోలీసులు కూడా పూర్తిగా సహకరిస్తారు, ఫ్రెండ్లీ పోలీసుగానే సహకరిస్తారు. ఆ రోజు అంటే ప్రతి ఒక్కరి చేతిలోని కత్తులు ఉండటం ఆనవాయితీగా ఉంటుంది. అయినప్పటికీ ఎక్కడ గత 6-7 సంవత్సరాల నుంచి కూడా మనం చూసాం, ఎక్కడా కూడా ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా మరి జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు తగు చర్యలు తీసుకునేలాగా, తగు జాగ్రత్తలు తీసుకునేలాగా మొత్తం మానిటరింగ్ చేయడం జరుగుతూ ఉంది. అందరూ
సార్, ప్రధానంగా కోనసీమ జిల్లా అభివృద్ధి కనుక చూసుకుంటే అండి, ఇక్కడ ఉన్న అభివృద్ధి కానీ మౌలిక సదుపాయాల కల్పనలో కానీ మీ వంతు పాత్ర ఎలా ఉంది? ఎందుకంటే సుభాష్ గారు మంత్రి అయ్యారంటే జిల్లావాసి కాబట్టి సాధారణంగా సామాన్యులు కానీ నిరుద్యోగులు కానీ అందరూ కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు సార్. ఇటీవల మీరు మండపేటలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ స్థాపించారు. తద్వారా మరి పారిశ్రామికవేత్తగా ఒకరు ఉండటం, అలాగే అనేక మందికి ఉపాధి కలుగుతుంది. దాన్ని మన ప్రాంతంలో కూడా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు సార్. వీటికి సంబంధించి మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఆల్రెడీ మేము సుమారు 40 దాటి జాబ్ మేళాలు పెడతా ఉన్నాం. ఈ నెల 15వ తారీఖున కూడా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. అందులో బీటెక్ కానీ, డిగ్రీ కానీ, ఇంటర్ కానీ సుమారు ఇప్పుడు వరకు 3000 మంది, అంటే నేను నిర్వహించేది రామచంద్రపురంలో జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాను. ఎక్కడి నుంచి వచ్చినా పర్వాలేదు, ఎంప్లాయ్మెంట్ అనేది కల్పించాలని ముఖ్య ఉద్దేశంతో మరి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో జాబ్ మేళాలు నిర్వహించడం జరిగింది. అలాగే యువత కూడా ఉత్సాహంగా పాల్గొని సుమారు 3000 దాటి ఈరోజు జాబుల్లో చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. అంటే సుమారు 8 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి సర్వం సిద్ధం చేసింది గవర్నమెంట్. అయితే ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే ఆ విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ మరి 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. అదే జగన్మోహన్ రెడ్డి టైంలో ఉన్న ఫ్యాక్టరీలని ఎక్స్పాన్షన్ లేకుండా కియాన్ కానీ, అమర్రాజు ఫ్యాక్టరీస్ కానీ, జాకీ కానీ, ఇలా ఇవన్నిటిని కూడా తన్ని తరివారు. లూలు మాల్ కానీ ఇప్పుడు ఈరోజు లూలు మాల్ తీసుకురావడం జరిగింది. సుమారు 1000 నుంచి 1500 మంది ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్గా వాళ్ళు మొదటి స్థానంలో ఉండబోతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇది మంచి ప్రభుత్వం. నిరుద్యోగులు గత ప్రభుత్వంలో నిరుద్యోగం సమస్య ఒకటైతే కల్తీ మందు బానిసలు చేయటం ఒక ఎత్తు అయింది. ఇప్పుడు కూడా కోలుకోలేని పరిస్థితి ఆ కల్తీ మందు తాగటం వల్ల. జగన్ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి ఒక కల్తీ మందు గొప్ప గొప్ప పేర్లన్నీ పెట్టాడు. ఆ గోల్డ్ మెడల్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, జూమ్ జూమో బూమ్ బూమో అని ఇలాంటి రకాలన్నిటి ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకుంటా ఉన్నాడు. అలాగే గొప్ప గొప్ప పథకాలు కూడా పెట్టాడు. ఫిష్ ఆంధ్ర, ఆడుకుందాం రా, రకరకాల విన్యాసాలు చేశారు. ఆ రకరకాల విన్యాసాలకు 11 సీట్లు ఇచ్చారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ గురించి ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ. అలాగే లిక్కర్ మాఫియా కూడా ఒక్కొక్కడిగా మాఫియా కేసులు అన్నీ వస్తూ ఉన్నాయి, ఒక్కొక్కళ్ళుగా లోపలికి వెళ్తూ ఉంటారు. అందులో ఏదో
సార్, తాజాగా మన కోనసీమ జిల్లాలో మనం చూసుకుంటే రాష్ట్ర వైసీపీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి సార్ పదే పదే మీ మీద ఆరోపణలు, అంటే మాటకు మాట చెప్పడం. అలాగా తాజాగా కూడా ఆయన ఏదైతే మన కుల ధృవీకరణ పత్రాల జారీ విషయంలో మీరు ఆల్రెడీ చెప్పారు సార్, అక్కడ సాంకేతిక లోపం ఉంది, దాన్ని సరిదిద్దామని. అయితే ఆయన మరి మంత్రి గారు ఏం చేస్తున్నారు, నేనేమి నైట్కి నైట్ మంత్రి అయిన వాడిని కాదని కూడా కామెంట్ చేయడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు సార్ మీరు?
ఎప్పుడు ఏదో సినిమాలో ఉంటుంది, మహేష్ బాబు సినిమాలో, ఎప్పుడు వచ్చావన్నది కాదన్నా బుల్లెట్ దిగిందా లేదని. అదే సేమ్ రిపీట్ చేస్తున్నాను, ఎప్పుడు వచ్చావన్నది కాదు, సబ్జెక్ట్లో అవగాహన ఉందా లేదా అని. అసలు అవగాహన అతను జిల్లా అధ్యక్షుడు ఎందుకు ఇచ్చారో కూడా నాకు అర్థం కావట్లా. ఒక జోకర్లా మాట్లాడుతున్నాడు ఆయన. ముందు వచ్చేమో జీవో రిలీజ్ అయిపోయింది నైట్ నైటు, చాలా అన్యాయం అయిపోతుంది శెట్టిబల్జీలకి, మరి మీరు మంత్రి గారు ఏం మాట్లాడట్లేదు అని అంటాడు ఆయన. అలాగే ఏది ఆయనకి ఫోటోలు వేయట్లేదు అంటారు. ఆయనకి బాధ ఏంటండి, ఫోటోలు ఒక చోట పడవచ్చు, ఒక చోట పడకపోవచ్చు, ఒకళ్ళ మీద అభిమానం వచ్చి రకరకాల. ఎన్డీఏ కూటమి అనేది కలిసి ఉంటున్నాం, అందులో సందేహం లేదు. అలాగే ఫోటోలు పిచ్చి ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డికి ఉంది. పిల్లల స్కూల్ బ్యాగ్ మీద Jaganmohan Reddy photo, ration card మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో. మన పాస్బుక్లు మన సొంత సైటు, అతను సొంత జోబులోంచి డబ్బులు తీసి వచ్చినట్టు అతను దిక్కుమాలిన ఫోటో మాకెందుకు, రాష్ట్ర ప్రజలకు ఎందుకు? అవి టాయిలెట్స్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, సర్వే రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఆ ఫోటోలు పిచ్చి అట్టుకుంది కాబట్టి జగ్గిరెడ్డి గారికి, ఆయన జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లకు పరిమితం అయ్యారు. అయితే ఆయనకు అవగాహన లేదని నేను క్లియర్గా ఎలా చెప్తున్నాను, ముందే చెప్పాను మీ అందరి సాక్షిగా, ఆయనకు అవగాహన లేని మాటలు మాట్లాడుతున్నాడు. మళ్ళీ ప్రెస్ ముందుకు వచ్చి ఏం చెప్పాడండి అతను, శెట్టిబల్జీలను ఓసీల్లో కలిపేస్తున్నారని చెప్తున్నాడు. అతనికి అవగాహన లేదు, అవగాహన తెచ్చుకోండి. అతనికి ఒక హైదరాబాద్లో ఎక్కువ ఉంటున్నాడు, మా నాయకుడు బెంగళూరులో ఎక్కువ ఉంటా ఉన్నాడు, ఈయన వెళ్ళి హైదరాబాద్లో ఉన్నట్టున్నాడు. హైదరాబాద్లో శెట్టిబల్జీల్ని ఓసీల్లో కలిపారు, అది వాస్తవం. అయితే దాన్ని పురస్కరించుకుని అక్కడ విషయాలు ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయనకు ఒకటే చెప్తా ఉన్నాను, ఆయన ఏదో చెప్తున్నాడు, ఏదో నేను 3 సార్లు ఎమ్మెల్యే, మా డాడీ 2 సార్లు ఎమ్మెల్యే, మా తాత ఒకసారి ఎమ్మెల్యే, ఇవన్నీ సబ్జెక్ట్ కాదండి. ఎన్నిసార్లు చేసామనేది కాదు, మనకి ఒక సబ్జెక్ట్లో అవగాహన ఉండి మాట్లాడాలి ప్రెస్ ముందుకు వచ్చేటప్పటికి. నేను ముఖ్యంగా చెప్పదలిచింది ఏంటంటే, ఈ అవగాహన లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొద్ది అవగాహన తెచ్చుకోవాలి. వాళ్ళు కులాల మధ్య కుంపటి పెట్టే నాయకులు. ఎందుకంటే ఈ శెట్టిబల్జీ కులం గురించి మాట్లాడాడు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నా. 2023లో వాళ్ళు ఒక జీవో తీసుకుని వచ్చారు, అందరికీ కూడా శెట్టిబల్జీ కార్పొరేషన్ ఇచ్చారు, గౌడ కార్పొరేషన్, సెపరేట్ కార్పొరేషన్లు ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం. ఇచ్చిన తర్వాత 2023లో వీళ్ళందరినీ గీత ఉపకులాలందరినీ గౌడుగా పిలమని చెప్పి ఒక జీవో 2023లో ఇచ్చారు. అంటే కొట్టుకు చావమనే కదా. సెపరేట్ కార్పొరేషన్ ఇచ్చి శెట్టిబలిజ కార్పొరేషన్ అని ఇచ్చినప్పుడు శెట్టిబల్జీగా పిలాలి, గౌడ కార్పొరేషన్ ఇచ్చినప్పుడు గౌడగా పిలాలి. వాళ్ళు వేరే నిధులు శాంక్షన్ చేస్తామని చెప్పి శెట్టిబలిజ కార్పొరేషన్, గౌడ కార్పొరేషన్ ఎట్టి గౌడగా పిలమని 2023లో ఇచ్చారు. ఇప్పుడు మేము అది సవరిస్తూ ఈ రోజున 11/9/2025 రోజున ఈరోజు జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఎవరి కులాల్ని కార్పొరేషన్ వైడ్ ఆ పేరు పెట్టే పిలండి అని చెప్పి ఓ జీవో కూడా ఈరోజు తీసుకురావడం జరిగింది. అయితే సిగ్గు లేకుండా అసలు శెట్టి బలిజ కానీ గీత ఉపకులాల గురించి మాట్లాడే నైతిక హక్కు, బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు వైసీపీకి లేదు. ఆ రోజున 34% ఉన్న లోకల్ బాడీ రిజర్వేషను 24% ఈ అశ్రద్ధ వల్ల రాలా. ఆ రోజున కిరణ్ కుమార్ రెడ్డి కోర్టులో ఫైట్ చేసి 34 ఉండేలా చేస్తే వీళ్ళు వచ్చి పడుకుని వాళ్ళు న్యాయ పోరాటం చేయకుండా 24కి తీసుకుని వచ్చారు. అలాగే ఎక్కడ గీత ఉపకులాలకి ఏమైనా సాయం చేసింది ఉందా? ఏమీ లేదు. ఎక్కడైనా బీసీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చారా? బీసీలు వెన్ను విరిచారు 28 పథకాలు తీసేసి. అయితే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో, ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఏదైతే గీత ఉపకులాలకి 10% లిక్కర్ లైసెన్స్, 10% బార్ లైసెన్సులు కూడా ఇవ్వటమే కాకుండా బీసీ రక్షణ చట్టం తీసుకురావడానికి అమల్లో ఉంది. ఖచ్చితంగా మేము తీసుకుని రాబోయే కాలంలో బీసీ రక్షణ చట్టం అనేది 100కి 100% తీసుకుని వస్తాం. అదే ఏదైతే ఈ అశ్రద్ధ వల్ల, వైసీపీ అశ్రద్ధ వల్ల 34 నుంచి 24 రిజర్వేషన్ 24% పడిపోయిందో దాన్ని కూడా 24 నుంచి 34 తీసుకురావడానికి మేము చిత్తశుద్ధితో ఉన్నాం. అలాగే బీసీ కార్పొరేషన్ లోన్లే కాకుండా ఇవ్వటమే కాకుండా మేము ఆదరణ అనే పథకం, ఎందుకంటే కుల వృత్తులు ఎక్కువ బీసీల్లో ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆదుకోవడానికి ఆదరణ అనే పథకాన్ని 1000 కోట్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే బడ్జెట్లో మొన్న బడ్జెట్ కన్నా ఈ సంవత్సరం బడ్జెట్ వైసీపీలో ప్రభుత్వం కన్నా 20% ఎక్కువ 43,000 కోట్ల రూపాయలు ఈ యొక్క బీసీలకి బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అయితే వెన్నుముకగా బీసీకి ఎప్పుడన్నా నిలబడ్డదంటే తెలుగుదేశం పార్టీ. అలాగే ఈ రోజున ఎన్డీఏ కూటమి మేము సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. అయ్యా జగ్గిరెడ్డి గారు, మీరు అవగాహన లేని వ్యక్తిగా మళ్ళీ నిరూపించుకున్నారు. మీకు ఏ విధమైన శెట్టి బలిజీల గురించి మాట్లాడే నైతిక హక్కు వైసీపీ నాయకులు ఎవరికి లేదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే వాళ్లే జీవో 2023లో గౌడ్గా పిలమని చెప్పి ఓ జీవో ఇచ్చి separate separate corporation, Settibalija corporation, Goud corporation, Ediga corporation అని ఇచ్చి మళ్ళీ ఈ రోజున గౌడ్లు అని చెప్పి కులాంతరంగా గొడవలు పెడదామని ఓ 2023లో జీవో ఇచ్చింది కాకుండా సిగ్గు లేకుండా ఈరోజు అవగాహన లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మిమ్మల్ని జోకర్లుగానే పరిగణిస్తూ ఉన్నాం. మీ గురించి మాట్లాడటానికి కూడా మాకు అసహ్యం వేస్తుంది.
ఫోటోలు ఫ్లెక్సీలు కాదు, కేవలం అభివృద్ధిగా నేను కట్టుబడి ఉన్నానని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసం సుభాష్ చెప్తున్నారు. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ హయాంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తానని వాసంశెట్టి సుభాష్ చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో విజయ్, metro tv, కోనసీమ జిల్లా అమలాపురం నుండి.